హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి మేము క్వార్టర్స్ కడిగిద్దామని వెళ్తున్నాను. నేను ఈ వీడియో వచ్చేసి తొలి తొలి ఏకాదశి ముందు రోజు తీసాను. ఇంకా అప్పుడు పాలు పొంగిద్దాం అనుకున్నాము. ఇంకా ఆ రోజు వచ్చేసి మేము ఇక్కడ పని వాళ్ళు ఉంటే వీళ్ళని అడిగి హెల్ప్ తీసుకుందామని చెప్పేసి వీళ్ళని తీసుకొని వెళ్తున్నాను కడిగిద్దామని. ఫుల్ ఎండ కొడుతుంది. ఇంకా మేము ట్రాన్స్ఫర్ అయ్యి ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఫస్ట్ అయితే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు. వన్స్ మా క్వార్టర్స్ అలాట్ అయ్యి మాకు కీస్ మా చేతికి వచ్చిన తర్వాత ఇంకా మేము వెంటనే ఖాళీ చేయాలన్నమాట. ఇంకా అందుకని క్వార్టర్ రెడీ చేసుకుంటున్నాము. ఇంకా నేను వచ్చేసి మామూలుగా లిఫ్ట్లో వెళ్ళకుండా స్టెప్స్ మీద నుంచి వెళ్తున్నా. మాది థర్డ్ ఫ్లోర్లో ఉంది, నేను వచ్చే సెకండ్ ఫ్లోర్ నుంచొని మాట్లాడుతూ ఉన్నాను. ఒక్కదాన్నే మాట్లాడుకుంటున్నా ఇక్కడ చెప్పాలంటే. వాళ్ళందరూ ఏమో పైనుండి అరుస్తున్నారు, నేనేమో ఇంకా డోర్ ఓపెన్ చేయట్లేదు ఏంటా అని చెప్పి చూస్తున్నా ఇక్కడ. తర్వాత చిన్నగా పైకి వచ్చేసాను. తర్వాత క్వార్టర్ అంతా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా వెనకేంటంటే బాత్రూమ్స్లో ఇంకా కొంచెం అంటే వీళ్ళు చేసేటప్పుడు సిమెంట్ అది పడి ఉంటే వాళ్ళు అది క్లీన్ చేస్తున్నారు. ఇంక ఈరోజు ఏంటంటే మొత్తం డోర్స్ అన్నీ కూడా కడిగిద్దాం అనుకుంటున్నాను. పెయింటింగ్ అయితే సింగిల్ అంటే డబుల్ కోట్ వేయకుండా సింగిల్ కోట్ వేసారనమాట. మేము చెక్ చేసుకున్నాము. ఇంక ఈరోజు కడిగిచ్చి రేపు వచ్చి పాలు పొంగిద్దామని చెప్పి నేను అనుకున్నాను. అప్పటికప్పుడు వచ్చిన ఐడియా అనమాట ఇది. రేపు తొలి ఏకాదశి కదా, కొంచెం బాగుండిద్ది ఆ రోజైతే. ఇంకా పాలు పొంగిచ్చేసుకొని పెట్టుకుంటే తర్వాత ఇంకెప్పుడైనా రావచ్చు అనుకున్నా. ఇంకా మేము సామాన్లు అయితే అక్కడ నుంచి తెచ్చుకోవాలి కాబట్టి ఇంకా అందుకోసం అని చెప్పి ముందు పాలు పొంగించుకొని పెట్టేద్దామని చెప్పేసి పాలైతే పొంగించుకుందామని ముందు రోజు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. కడిగిచ్చేసి వీళ్ళ చేత బూజులు మొత్తం దులిపిచ్చేసుకున్నాను. ఆల్రెడీ వాళ్ళు చేసేటప్పుడు పని మొత్తం అంతా క్లీన్గా చేసిస్తారు. మాకు ఈ క్వార్టర్ ఇచ్చినప్పుడు ఎంత భయంకరంగా ఉందంటే తీసుకోవాలా వద్దా అని చాలా ఆలోచించాము. కాకపోతే మొత్తం నీట్గా చేశారనమాట, చెప్పింది చెప్పినట్టు. ఇంకోటి ఏంటంటే మనకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇందులో అవన్నీ కూడా మనము చేపించుకునేటప్పుడు స్టార్టింగ్లోనే వాళ్ళకి చెప్పాలి. సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మొత్తం కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మనం చెప్తే వాళ్ళు క్లియర్గా మనకు అన్నీ నీట్గా చేసిస్తారు. ఇంకా మనం డోర్స్ మార్చడం కానీ, ఇంకా వాష్రూమ్స్, ఇంకా ట్యాప్స్ ఏమైనా రిపేర్స్ ఉంటే అవి ఖచ్చితంగా అన్నీ మార్ మార్చమని చెప్పి చెప్పాలి. నేను ఇంకా ఈ కిచెన్లో అయితే టైల్స్ అన్నీ మార్పిచ్చాను. ఇంతకుముందు వైట్ ఉండే, కాకపోతే ఇవి నాకు చెప్పకుండానే వాళ్ళు వేసేసారు. ఇవి కొంచెం డార్క్ ఉన్నాయి. నేను ఇంకా వేరే ఏ కలర్ అయినా చూస్ చేసుకుందాం అనుకున్నా. కాకపోతే వాళ్ళు, నేను ఒకరోజు మిస్ చేసాను మధ్యలో రావడం, ఇంకా వాళ్ళు ఆ రోజు మొత్తం వేసేసారు ఒక్క రోజుకే. ఇంకా ఫస్ట్ కొంచెం ఫీల్ అయ్యాను చెప్పకుండా వేసేసారని. తర్వాతకి ఇంకా చేసేదేముంది వేసిన తర్వాత అనుకుని ఇంకా లైట్ తీసుకున్నాం అనమాట. కాకపోతే ఇంకా ట్యాప్స్, సింక్స్ అవన్నీ మాత్రం మంచిగా నీట్గా కొత్త వేశారు. ఇంకా అదొక్కటి కొంచెం హ్యాపీ అనిపించింది. ఇంకా పెయింటింగ్ కూడా అంతే, రిక్వెస్ట్ చేస్తే డబల్ కోటింగ్ వేశారనమాట. ఇవన్నీ మాకు కంపెనీనే ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా ఇందులో మాదంటూ ఏమీ ఖర్చు ఉండదు. కాకపోతే ఇంకా ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే మాత్రం మేము పెట్టించుకోవాలి. ఈ కిచెన్లో షెల్ఫ్స్ ఏమీ లేవు కాబట్టి ఇంకా అవన్నీ నేను కార్పెంటర్ని పిలిపించుకొని అవి నేనే పెట్టించుకుందాం అనుకుంటున్నాను. వాళ్ళు కింద ఒక చిన్న కబోర్డ్స్ ఒక రెండు ఇచ్చారు, అవి మాత్రమే ఉన్నాయి. ఇంకా మిగతా వర్క్ అంతా నేను చేయించుకోవాలి. ఇంకా అది మాకు మాత్రం ఓన్ మనీతో మేము చేయించుకుంటాం అన్నమాట. మరి మనం కంఫర్ట్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇక అవి కంపల్సరీ కాబట్టి ఇంకా ఒక్కటి నేను చేయించుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఈ కిచెన్కి వచ్చేసి నేను వాళ్ళ ఎగ్జాస్టర్ కూడా ఏమీ పెట్టలేదు కాబట్టి నేను ఎలక్ట్రిక్ పెట్టించుకుందాం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా అదొక్కటి నేను పెట్టించుకుంటా. ఇంకా ఎక్స్ట్రాస్ మనం ఏం పెట్టించుకోవాలన్నా కూడా అవి మనం ఓన్ మనీతో పెట్టించుకోవాలి. మిగతా ఈ ఫ్యాన్స్ కానీ ఇంకేమన్నా వైరింగ్స్ కానీ ఇంకా ఏదున్నా కూడా బాత్రూమ్ ట్యాప్స్ కానీ సింక్స్ అన్నీ వాళ్ళు మారుస్తారు. కబోర్డ్స్ కానీ ఇంకా ల్యాచెస్ అన్నీ. ఇంకా అలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ చేపించుకుంటూ పోయేసరికి almost one and half month పట్టింది ఇది చేయడానికి వాళ్ళకి. అంటే పెయింటింగ్స్ కానీ క్లీనింగ్ కానీ ఎవ్రీథింగ్ ఇట్లా వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత మాకు ఈ రోజుకి కీస్ అనేవి మా చేతికి వచ్చాయన్నమాట. ఇంకేందంటే మాది టాప్ ఫ్లోర్ కాబట్టి భయంకరమైన హీట్ ఉండిద్ది. పాపం వాళ్ళు మంచి ఎండలో చేశారు. ఆ టైంలో అయితే ఉడికిపోతూ ఉంది వాళ్ళకి చెప్పాలంటే. రేపు సమ్మర్ వస్తే మా పరిస్థితి కూడా అదే ఉండిద్ది. కాకపోతే ఏంటంటే ఇక్కడ డీజే ఉంటుంది అనమాట. కరెంట్ పోగానే డీజే ఆన్ చేస్తారు, దానికి కూడా కనెక్షన్ ఉంటుంది అనమాట. ఒక లైటు ఒక ఫ్యాన్ హాల్లో, అట్లాగే కిచెన్లో ఒక పాయింట్ ఇస్తారు. అట్లా ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క పాయింట్ అయితే ఇస్తారు. ఇంకొంచెం అప్పుడైతే మాకు కొంచెం టఫ్ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మేము ఇన్వర్టర్ కూడా కనెక్ట్ చేసుకుందాం అని చెప్పి అనుకున్నాము. ఇంకా ఇన్వర్టర్ ఉంటే మాకు కొంచెం బెస్ట్ ఉంటుంది. బెస్ట్ అంటే పిల్లలు అంత అడ్జస్ట్ అవ్వలేరు అనమాట. హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇబ్బంది అవుతుంది ఇంకా చదువుకోవడానికి కూడా. ఇక అందుకని చెప్పేసి మేము మా ఓన్గా ఇన్వర్టర్ పెట్టించుకుంటున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇక ఇది మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసారు వీళ్ళు. ఫైనల్గా మంచిగా నీట్గా చేసేసారు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము ఇంకా తొలి ఏకాదశి రోజు పొద్దున్నే కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్దామని ఇంకా మా పాప చేత కొబ్బరికాయ కొట్టిస్తున్నాము. ఇంకా మా పాప ఏంటంటే ఆ రోజు బర్త్డే కూడా ఉంది తంది. అలా అని కాదు, ఎందుకంటే ఆడపిల్ల అంటే ఇంటి మహాలక్ష్మి కాబట్టి తన చేత పాలు పొంగిద్దాం అనుకొని ఇంకా ఫస్ట్ తన చేత కొబ్బరికాయ కొట్టించాము. ఇక్కడ గ్యాస్ స్టవ్ అయితే ఏం ఫిక్స్ చేయలేదు కాబట్టి నేను ఇండక్షన్ పట్టుకొని వచ్చా. మాకు ఎవ్రీ టైం ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడల్లా ఇలా క్వార్టర్ షిఫ్ట్ అవడము, ఇలా పాలు పొంగించడము, అంటే అది కొత్తదేమి కాదు బిల్డింగు, మనకి వేరే వాళ్ళు వెళ్ళిన తర్వాత వెకేట్ చేసిన తర్వాత మనకు క్లీన్ చేసి ఇస్తారు. ఇంకా మనం అది కొత్తది అనుకొని ఇక మనం పాలు పొంగించుకోవాలి. ఇంకా అదొక శుభసూచకం లాగా. ఇక అందుకని చెప్పేసి నేను పాప చేత పాలు పొంగిద్దామని ఇండక్షన్ స్టవ్ ఇంకా పాలు పొంగించడానికి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను. ఇంకా మా మా బాబు నా ఫ్రెండ్ కూతురు అనమాట తను. ఇంకా వీళ్ళని కూడా పట్టుకొని వచ్చా పిల్లలందరినీ. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా బాగుండిద్ది కదా, కొత్త ఇంట్లో కొంచెం పిల్లలు కేరింతలు కొడుతుంటే బాగుండిద్దని పిల్లల్ని కూడా పట్టుకొని వచ్చాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే లీటర్ పాలు పోసాను. గిన్నె ఏమో పెద్దది తెచ్చుకున్నాను. గిన్నె ఎంతది తెచ్చుకోవాలి అన్నది తెలియలేదు. ఇక అందుకోసం అని చెప్పేసి నాకు డౌట్ అనిపించి మళ్ళీ పిల్లల్ని పంపించి మళ్ళీ ఒక మిల్క్ ప్యాకెట్ తెప్పించుకొని almost two and half litres పోసాను పాలు. కాకపోతే ఆ గిన్నె పై దాకే వచ్చాయన్నమాట. ఇంకా ఏదైతే ఏమైంది, మనం పాజిటివ్గా థింక్ చేస్తే బాగుండిద్ది అనుకొని ఇంకా పాలైతే ఫుల్గా ఓవర్ఫ్లో అవ్వలేదు, కాకపోతే పాలు పొంగాయి. ఇంకా ఈలోపు నేనేం చేస్తున్నానంటే పసుపు కూడా పెట్టేద్దాము గడపలకి అనుకున్నా. పసుపు పెడితే కొంచెం మంచిగా ఉంటుంది అంటే గుడ్ సైన్ లాగా అనిపించింది. ఇంకా అందుకని పసుపు రాద్దామని చెప్పేసి డోర్స్కి పసుపు కుంకుమ పెడుతున్నాను అనమాట. నిజం చెప్పాలంటే ఇక్కడ ఇవన్నీ కంపల్సరీ, మనం ఎవరైనా కానీ ఈ పసుపు కుంకుమలు అయితే కంపల్సరీ పెట్టాలి అని అనిపించింది. ఇంక తర్వాత వచ్చేసి అవి కూడా నేను పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మా పిల్లల్ని పాల కోసం పంపించాను అనమాట. ముగ్గురు వెళ్ళి తీసుకొని వస్తున్నారు. ఇంకా పాలు తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ పాలు పోసేసి ఇంకా టూ అండ్ హాఫ్ లీటర్స్ వరకు పెట్టాను. పెట్టిన తర్వాత అది పొంగిందనమాట. ఇంక ఈ లోపు ఏంటంటే నేను చిన్న చిన్న పనులు ఉంటే ఇంకా అవన్నీ కూడా చేసేసుకున్నాను. ఇంకా ముందే కొబ్బరి ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ రెడీ చేసుకొని తెచ్చుకున్నాను. అంటే బియ్యం కూడా నానబెట్టేసుకున్నా ముందే. అంటే ఇవన్నీ రూమ్ నుంచి వచ్చేటప్పుడే పట్టుకొచ్చున్నాను. ఇక్కడ ఏమీ సామాన్ లేదు కాబట్టి ఇక అవన్నీ ముందే రెడీ చేసుకున్నా. ఇదిగో పాలైతే ఇలా ఇంతవరకే పొంగాయి. ఇంకా ఇండక్షన్ మీద కాబట్టి అది ఎంత హీట్లో పెట్టినా కూడా ఇంకా అంతకంటే ఓవర్ఫ్లో అవ్వట్లేదు. గ్యాస్ మీద అయితే మేబీ అవుతాయేమో. ఇంకా మా పాపకు బియ్యం వేయడం అయితే అస్సలు రావట్లేదు, ఇక అందుకని నేనే వేసేస్తున్నాను. ఇంకా బియ్యం వేసిన తర్వాత ఇంకా ఎక్కడ అడుగంటుతుందో అని చెప్పేసి దాన్ని గరిటెబెట్టి కలుపుతూనే ఉన్నాను. చాలా టైం పట్టింది ఉడకడానికైతే. ఇంకా లాస్ట్లో వచ్చేసి బెల్లం వేస్తున్నాను. పాయసంలో బెల్లం వేసిన తర్వాత మనం కలపకూడదు, ఎందుకంటే అది పైన ఉండి ఉడికితేనే అడుగంటకుండా ఉంటుంది. ఇంక ఈ లోపు ఏంటంటే మేము ఎవరం ఫుడ్ తినలేదన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పటికే టెన్ థర్టీ అయిపోతుంది. ఇంక అందుకని చెప్పేసి పిల్లలకు తినిపిస్తున్నాను. ఈ బుడ్డది కూడా ఏమీ తినకుండా వచ్చిందట. ఇంక అందుకని వీళ్ళిద్దరికి తినిపించి ఇంకా నేను కూడా తిందాం అనుకుంటున్నా. మా పాప అయితే ఇంకా పాలు పొంగిస్తాను, పాపం తను కూడా ఏమీ తినలేదు. ఇంకా పిల్లలకి ముగ్గురికి తినిపించేసి తర్వాతకి ఇంకా ఈ పాయసం ఎట్లుందో ఏమో చూడాలి. ఈ మధ్యలో చాలా గ్యాప్ వచ్చి నేను ఇంకా వీళ్ళకి తినిపించడంలో మర్చిపోయాను అనమాట, ఇది అడుగంటిందో ఏమో అని. ఆల్మోస్ట్ మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇలా ఉడికింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇంకా పిల్లలు ఒక నలుగురు ఐదుగురిని అయితే పిలిచానమాట, ఇంక ఈ పాయసం పెడదామని చెప్పేసి.
ఇంక ఈ పాయసం అంతా ఉడికిన తర్వాత మా పిల్లకాయలందరినీ పిలిచేసుకొని కూర్చోబెట్టి అందరికీ దగ్గరుండి ఇంకా నేనే తినిపించుకుంటూ కూర్చున్నాను అనమాట. మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు ఇలానే అయిపోయింది. ఇంక ఇదంతా ఉడికిన తర్వాత నేను బౌల్స్లోకి ఒక్కొక్కటిగా సర్వ్ చేసి పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే మా ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, మా అమ్మ, మా నాన్న, మా మామయ్య, వీళ్ళ ముగ్గురు కోసం అని చెప్పేసి ఒక బౌల్లో పక్కన పెట్టి ఇంకా దండం పెట్టేసుకున్నా. తర్వాత నా ఫ్రెండ్ వచ్చింది, నేను ఒక ఇద్దరిని పిలిచాను నా ఫ్రెండ్స్ని, తిను వచ్చింది. ఇంకా ఫస్ట్ టైం మేము Quartersలోకి వచ్చాం కాబట్టి తను కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చింది. మా పాప ఏమో ఇంకా తన బర్త్డే కాబట్టి తను ఎవరెవరికైతే స్వీట్స్ ఇచ్చిందో వాళ్ళందరూ తనకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తే అవి చెక్ చేసుకుంటుంది. ఇంక ఇదంతా బౌల్స్లోకి సర్దేశాను. సర్దేసి పిల్లలకి కొంచెం కొంచెం తినిపిద్దామని. విషయం ఏంటంటే ఇది మనం తినగలుగుతాం కానీ ఈ ఒడియా పిల్లలు అయితే అస్సలు తినరు. ఇంకా నేను బౌల్లో పెట్టించానో లేదో మాకు అలవాటు లేదు ఇది అని చెప్తున్నారనమాట. ఇంత బుడ్డగా ఉన్నారు పిల్లలు, అసలు ఎంత ఫాస్ట్ అంటే. ఇంకా ఫస్ట్ కూర్చుంది కదా పాప, ఆ పాప అనమాట. నేను తిననంటే తిననని కూర్చుంది అట్లనే. కాకపోతే ఎలా కలాగా బతిమలాడి కొంచెం తినమ్మా అని చెప్పి ఎట్లోకట్లా తినిపించాను. తిని తర్వాత లాస్ట్లో మేము కూడా కొంచెం తినేసి ఇంకా తర్వాత చిన్నగా దారి పట్టామన్నమాట. మా ఆయన రిసీవ్ చేసుకుంటానికి వస్తాను కారు తీసుకొని అన్నారు. ఇంకంతే, ఆఫీస్లో బిజీగా ఉండి రాలే. ఇంకా తలా ఒక దారి పట్టుకొని ఎటోళ్ళు అటు పరిగెడుతున్నారనమాట. ఇదంతా మా క్యాంపస్లోనే కాలనీ రోడ్స్ అనమాట. ఇంకా వీళ్ళు పిల్లలందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకేముంది చేసేది లేక ఇంక అప్పటికే ఇంటి దగ్గర వంట చేసుకోవాలని చెప్పి వెళ్తున్నాం. ఇంకా దారిలో ఇక్కడ వర్కర్స్ పనిచేస్తుంటే చాక్లెట్స్ మిగిలిపోయి ఉన్నాయి. మా పాప వాళ్ళకు కూడా చాక్లెట్స్ ఇస్తుంది, పాపం ఎండలో పనిచేస్తున్నారు. ఇంక ఇది ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.